హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. అది కురుక్షేత్రం, ధర్మం అధర్మం ఎదురెదురుగా నిలిచిన భూమి. భూమి తల్లి శ్వాస కూడా యుద్ధ గర్జనతో వణికిన రోజు అది. పాండవులు న్యాయం కోసం ఒకవైపు, కౌరవులు అధికారం కోసం మరోవైపు. మొదటి రోజు సూర్యోదయంతో ప్రారంభమైన మహాసంగ్రామం. భీష్ముడి బాణాలు ఆకాశాన్ని చీల్చిన రోజు అది. మహాభారత యుద్ధం మొదటి రోజు. సూర్యుడు ఉదయించగానే కురుక్షేత్రం మేఘాల్లా ధూళితో నిండిపోయింది. ద్రోణుడు, భీష్ముడు, కర్ణుడు, దుర్యోధనుడు కౌరవుల సైన్యం ఒకవైపు, పాండవ పక్షంలో అర్జునుడు, భీముడు, యుధిష్ఠిరుడు సిద్ధంగా ఉన్నారు. అన్ని రథాలు శంఖానాదాలతో కంపించాయి. ధర్మం అధర్మం మధ్య రేఖ గీసిన క్షణం అది. భీష్ముడు తన శంఖం ఊదాడు. పంచజన్యం ప్రతిధ్వనించింది. అర్జునుడు తన బాణాలతో సిద్ధం చేసుకున్నాడు. తన రథం ఎదుట నిల్చున్న భీష్ముడు ద్రోణును చూసేసరికి కదలలేకపోయాడు. కృష్ణుని వైపు చూసి అన్నాడు, స్వజనుల మీద బాణాలు ఎక్కించడం న్యాయమా అని. కృష్ణుడు చిరునవ్వుతో చెప్పాడు, అర్జున, నువ్వు యోధుడివి, కర్తవ్యమే నీ ధర్మం. అదే గీతా రహస్యానికి ఆరంభం. భీష్ముడు పంచజన్యంతో ఆకాశాన్ని కంపించజేశాడు. ద్రోణుడు తన ధనస్సు సవ్వడితో నేలను తిప్పాడు. పాండవుల పక్షం నుంచి కృష్ణుడు, అర్జునుడు, దేవదత్తం శంఖం ఊదారు. అది ఆధ్యాత్మిక సిగ్నల్. యుద్ధం ప్రారంభమైంది. భూమి తల్లి కూడా కంపించింది. దేవతలు ఆకాశం నుండి చూడసాగారు. భీష్ముడు తన బాణాలతో పాండవ సైన్యంపై దాడి ప్రారంభించాడు. గోమాతల గర్జన, రథాల శబ్దం నరకాల్లా మారింది. ఏ యోధుడు ఎదురుగా వచ్చినా ఒక్క బాణంతో పడిపోతున్నాడు. యుధిష్ఠిరుడు ఆగమని చెప్పాడు. భీష్ముడు సైన్యానికి అగ్రదేవుడు. ఆయనతో యుద్ధం చేయడం పుణ్యం. అందరూ ఆయన్ని గౌరవంతో ఎదుర్కొన్నాడు. భీముడు తన గదను ఊపాడు. ధర్మం కోసం ప్రాణం ఇస్తా, కానీ వంగను అని గర్జించి కౌరవ సైన్యంపై దూసుకెళ్లాడు. అతని దెబ్బలతో రథాలు విరిగిపడ్డాయి. కర్ణుడు చూసి దుర్యోధను వైపు ఇలా చెప్పాడు, ఇవాళ భీముడి రగులు చూడాలి అని. ద్రోణుడు అర్జునుని పూర్వగురువు, కానీ ఇప్పుడు యుద్ధరంగంలో ప్రత్యర్థి. ఆయన బాణాలు అర్జునుని రథానికి చీల్చాయి. కృష్ణుడు రథాన్ని అటు తిరగబెట్టాడు. అప్పుడు అర్జునుడు, నీ గురువు నిన్ను పరీక్షిస్తున్నాడు అని కృష్ణుడు చెప్తాడు. ఆయన నన్ను పరీక్షిస్తే నాకు సమ్మతమే, నేను కూడా ధర్మంగానే సమాధానం ఇస్తాను అన్నాడు. అర్జునుడు గంగాపుత్ర భీష్ముని వైపు తిరిగాడు. పితామహ, మీరు ధర్మం వైపు ఉండాలి, కానీ అధర్మంలో పక్షంలో ఉన్నారు. భీష్ముడు నవ్వుతూ చెప్పాడు, నా వ్రతం హస్తినాపురానికి సేవ చేయడం, కర్మ నాకు బంధం. అర్జునుడు గాఢంగా ఊపిరి పీల్చి బాణం విడిచాడు. భీష్ముడు సంతోషంగా దాన్ని ఆపేశాడు. సత్యయోధుడివి అర్జునా నువ్వు అని అంటాడు. ద్రోణుని కుమారుడు అశ్వత్థామ యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. అతని బాణాలు అగ్నిలా ఎగిరాయి. పాంచాల సైన్యం క్షణాల్లో పడిపోయింది. భీష్ముడు భీమునికి అన్నాడు, ఇతనిని తక్కువగా అంచనా వేయొద్దు. అశ్వత్థామ కళ్ళలో ప్రతీకారం మండింది. భవిష్యత్తుకు విపత్తుకు సంకేతం.
కర్ణుడు యుద్ధానికి సిద్ధమై ఉన్నా భీష్ముని కారణంగా ముందుకు రాలేడు. భీష్ముడు ఉన్నంతవరకు నేను రణంలోకి రాను అని ప్రమాణం చేశాడు. దుర్యోధనుడు కోపంగా అన్నాడు, నీ నమ్మకం నాకు మోసం చేస్తుంది. కర్ణుడు నిశ్శబ్దంగా దూరమయ్యాడు. విధి అతన్ని కేవలం సాక్షిగా మాత్రమే నిలబెట్టింది. సూర్యుడు అస్తమించబోతున్నాడు. యుద్ధరంగంలో మృతదేహాలతో నిండిపోయింది. గాలి రక్తస్పర్శతో ఎరుపెక్కింది. భీష్ముడు తన సైన్యాన్ని నిలిపాడు. ఇంతకీ ఈరోజు ధర్మం గెలిచింది. పాండవులు సాయంత్రం ప్రార్థనతో మౌనమయ్యారు. రాత్రి సమయంలో యుధిష్ఠిరుడు అన్నాడు, ఎంత యుద్ధం చేసినా మనం పెద్దవారిని గాయపరచలేకపోతున్నామని. కృష్ణుడు సున్నితంగా సమాధానమిచ్చాడు. ధర్మం వేగంగా రాదు యుధిష్ఠిర, అది పరీక్షల్లోనే పుడుతుంది. భీష్ముని బాణాలు ధర్మానికి పరీక్షయే. కృష్ణుడు అర్జునునితో చెప్పాడు, ఈ యుద్ధం శత్రువుల కోసం కాదు, సత్యం కోసం. ఒక్కరోజు ఒక్క అడుగు యుద్ధం కంటే కర్మమే గెలుస్తుంది. అర్జునుడు నమస్కరించి మౌనం వహించాడు. సాయంత్రం గాలిలో గీతా రహస్యం మళ్లీ ప్రతిధ్వనించింది. పాండవ సైన్యం రాత్రి దీపాలతో నిండిపోయింది. భీముడు తన గదను రక్షణగా పెట్టాడు. అర్జునుడు ధ్యానం చేస్తూ కృష్ణుని పక్కన కూర్చున్నాడు. కృష్ణుడు చిరునవ్వు, రేపటి రోజు మరింత కఠినం. భవిష్యత్తు అగ్ని కురుక్షేత్రంలో ఇంకా మంట పెట్టలేదు. దుర్యోధనుడు గర్వంతో అన్నాడు, మొదటి రోజే మన గెలుపు సిగ్నల్. భీష్ముడు తలదించుకున్నాడు. గెలుపు కాదు, ప్రారంభం మాత్రమే. కర్ణుడు మౌనం, విధి ఇంకా రాయలేదు. ద్రోణుడు కళ్ళు మూసుకున్నాడు. సత్యం ఎదురుగా వస్తుంది. అయితే రాత్రి నిశ్శబ్దం కురుక్షేత్రంపై దూసుకొచ్చింది. రక్త వాసన, విరిగిన రథాలు, భయభ్రాంతి ప్రతి యోధుడి మనసులోని ఉంది. భీష్ముడు తన శిబిరంలో సారథిగా నిలిచాడు. మొదటి రోజు పూర్తయింది. కానీ యుద్ధం ఇంకా మొదలైనదే కాదు. పాండవులు తమ పురుగుల దృష్టి ధర్మాన్ని నిలిపి రాత్రి ప్రార్థన చేశారు. రేపటి రోజు మరింత కఠినమై ఉంటుంది. కానీ మన ధర్మం గెలుస్తుంది. కృష్ణుడు సూటిగా అర్జునుని వైపు చూసి చెప్పాడు, మొదటి రోజు మాత్రమే యుద్ధం ధైర్యం, కర్మ, సత్యం పరీక్షకు తెరబడింది. భూమి తల్లి, ఆకాశ దేవతలు, సైన్యాలు, ప్రతి జీవి ఈ మొదటి రోజునే చూడగా భవిష్యత్తు 17 రోజుల ఘోర యుద్ధం కోసం ఆత్మసిద్ధంగా సిద్ధమయ్యారు. అయితే పూర్తయింది. మొదటి రక్త చీలిక జరిగింది. కానీ కురుక్షేత్ర యుద్ధం నిజంగా ఇప్పుడు మాత్రమే ప్రారంభమైంది. ప్రతి యోధుడు, ప్రతి కర్మ, ప్రతి నిర్ణయం రేపటి రోజుకు కారణముగా ఉంటుంది. పార్ట్ 2 కంటిన్యూ చేద్దాం. ఇది మహాభారతంలోని మొదటి రోజు యుద్ధం. అలాగే ఇంకా 17 పార్ట్లు ఉన్నాయి. ఇలాగే వరుసగా పార్ట్ 2 కూడా, పార్ట్ 3, పార్ట్ 4 ఇలానే కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ వీడియో కోసం అయితే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవి మొత్తం 18 పార్ట్స్ ఉన్నాయి. మీకు ఇది ఓన్లీ ఫస్ట్ పార్ట్ మాత్రమే.